శ్రీవల్లి బ్యాగ్లో వైజయంతి డబ్బులు పెట్టి కావాలని శ్రీవల్లియే దొంగ అని నేరం వేస్తుంది. శ్రీవల్లి బ్యాగ్లో డబ్బులు దొరకడంతో తిన్నింటి వాసాలు లెక్క పెడతావా అంటూ శ్రీవల్లిని అవమానిస్తూ ఉంటుంది వైజయంతి. నిషి కూడా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. కానీ కౌశికి మాత్రం శ్రీవల్లికి సపోర్ట్ చేయడంతో ఏంటమ్మి అయినా కూడా నువ్వు ఇంట్లో ఉంచాలి అనుకుంటున్నావా అని కౌశికిని కూడా తిడుతూ ఉంటుంది వైజయంతి. అప్పుడు శ్రీవల్లి, లేదమ్మగారు, నేను ఇక ఇక్కడ ఉండను అక్క, మీకు ఇక ఎప్పటికీ కనిపించదు, నాకు చాలా మంచి మర్యాదనిచ్చారు మీరు అని అంటూ బాధగా ఏడుస్తూనే తన బ్యాగ్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. వెళ్తున్న శ్రీవల్లిని బాధగా చూస్తూ ఉంటుంది కీర్తి. శ్రీవల్లి బయటికి వెళ్ళడం, జగదాత్రి కేదార్ ఆ వీధిలోకి ఎంటర్ అవ్వడం ఒక్కటే జరుగుతుంది. శ్రీవల్లి దాత్రి కేదార్ల కంట పడదు. కానీ దాత్రి కేదార్ ఇంటికి వచ్చేసరికి కీర్తి పాప ఏడుస్తూ అక్కడ కూర్చొని ఉంటుంది. బాధపడుతున్న కీర్తి పాపని చూసి, ఏమైందమ్మా, అమ్మ ఏమైనా అందా, నువ్వు నాకు అన్నీ చెప్తావు కదా చెప్పు అని దాత్రి అడుగుతూ ఉండగా సైగలతోనే శ్రీవల్లి అక్క ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని, వైజయంతి అమ్మమ్మ శ్రీవల్లి బ్యాగ్లో డబ్బులు పెట్టిందని చెప్పేస్తుంది కీర్తి పాప. అవునా, అంత పని చేసిందా అని అనుకుంటూ కేదార్ వైపు చూడగా ఇంత అమానుషంగా ఎందుకు ప్రవర్తిస్తుంది పిన్ని, పాపం శ్రీవల్లి ఎలా ఉందో ఎక్కడుందో, వెళ్దాం పదా, ఆశ్రమానికి వెళ్ళిందేమో వెతుక్కుంటూ వెళ్దాం పదా అని అంటూ దాత్రి కేదార్లు మళ్ళీ బైక్ పైన ఫాలో అవుతారు. మరోవైపు బ్యాగ్ పట్టుకొని ఏడ్చుకుంటూ వెళ్తున్న శ్రీవల్లి, అన్నయ్య వదినలకి చెప్పకుండానే వెళ్ళిపోతున్నాను, సారీ అన్నయ్య వదిన అని దాత్రి కేదార్లకు క్షమాపణ మనసులో చెప్పుకుంటూనే వెళ్తూ ఉంటుంది శ్రీవల్లి. మరోవైపు ఆశ్రమానికి వెళ్ళే రోడ్డంతా చూసుకుంటూ వెళ్తూ ఉంటారు దాత్రి కేదార్. కానీ అక్కడ శ్రీవల్లి ఎక్కడా కనిపించదు. కస్తూరి అనాథ ఆశ్రమ లోపలికి వెళ్ళి అక్కడ గురువు గారిని కలుస్తారు దాత్రి కేదార్. చెప్పండి అంటూ ఉండగా శ్రీవల్లి కోసం వచ్చాము అని అంటూ ఉంటుంది దాత్రి. ఆ ఇన్సిడెంట్ జరిగాక ఒకే ఒక్కసారి వచ్చింది ఆ అమ్మాయి మా అనాథాశ్రమానికి, కానీ మా మేనేజర్ అవమానించి తిట్టి వెళ్ళిపోమ్మన్నారంట. ఆత్మాభిమానం ఎక్కువ శ్రీవల్లికి, ఆ అమ్మాయి అటువంటిది కాదు, ఈ చేతులతో పెంచాను తను, అందుకే ఇక్కడికి మళ్ళీ రాలేదు అని అనేస్తాడు ఆ గురువుగారు. అవునా, ఇప్పుడు రాలేదా అని అంటూ ఉంటుంది దాత్రి. ఈ రాలేదమ్మా అని ఆయన అనగానే శ్రీవల్లి గుచ్చి మీరేమైనా డీటెయిల్స్ ఇస్తారా మాకు అని అనగానే, తనని ఆశ్రమంలో వదిలిపెట్టిన ఆవిడ ఫోటో ఉంది చూపిస్తాను అని అంటూ అప్పుడు వైజయంతి శ్రీవల్లిని అనాథాశ్రమంలో వదిలినప్పటి ఫోటోని ఆ గురువుగారు దాత్రి కేదార్లకి చూపిస్తారు. ఇది మా రూల్స్కి వ్యతిరేకం, కానీ శ్రీవల్లి చాలా మంచిది, తనకి మంచి జరుగుతుందని మీరు చెప్తున్నారు కాబట్టి మీకు చూపిస్తున్నా అంటూ ఆ ఫోటోని దాత్రి కేదార్లకి చూపించగానే వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. అందులో ఉంది వైజయంతి పిన్ని అని అనుకుంటాడు కేదార్. ఈ ఫోటో మాకు ఇస్తారా అని అడుగుతుండగా లేదు ఇవ్వలేనండి, ఫోటో తీసుకోండి అని గురువుగారు చెప్పడంతో అలాగే అని ఫోటో తీసుకొని, ఇంకేమైనా విషయాలు తెలుసా, తను ఇక్కడ ఎందుకు వదిలిపెట్టిందో తెలుసా అని దాత్రి అడుగుతుండగా తను పసిగుడ్డుగా ఉన్నప్పుడే వదిలిపెట్టింది, అంటే పెళ్ళి అవ్వకముందే పుట్టిన అమ్మాయి కావచ్చు, అందుకే అలా చేసిందేమో అనగానే వీళ్ళు అనుమానంగా బయటికి నడుస్తూ ఉంటారు. వైజయంతి అత్తయ్య గారు శ్రీవల్లి పైన అంత అమానుషంగా ఎందుకు ప్రవర్తించారో ఇప్పుడు అర్థమైంది, శ్రీవల్లిని వెతకాలి అని అంటూ రమ్యకి కాల్ చేసి శ్రీవల్లి ఫోటో పెట్టి సోషల్ మీడియాలో ఆచూకీ చెప్పమని అనౌన్స్మెంట్ ఇవ్వమని చెప్తుంది జగదాత్రి. అలాగే అని రమ్య చేస్తుంది. మరోవైపు హిల్ స్టేషన్ వైపు వెళ్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే అక్కడ సోషల్ మీడియాలో చూసిన శ్రీవల్లి ఫోటోని చూసి రమ్యకి కాల్ చేసి అడ్రస్ చెప్పగానే మళ్ళీ ఈ జగదాత్రికి కాల్ చేస్తుంది రమ్య. అటువైపుగా వెళ్తూ ఉంటారు దాత్రి కేదార్. హిల్ స్టేషన్ వైపు వెళ్తుందంట, ఏదైనా పని చేయడానికేమో, తొందరగా వెళ్ళు కేదార్ అంటుండగా వెళ్తున్నాను అంటాడు కేదార్. ఇక దాత్రి దూరంగా ఉన్న శ్రీవల్లిని చూపిస్తూ అదిగో శ్రీవల్లి తొందరగా వెళ్ళు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్తుంటారు దాత్రి కేదార్. అప్పటికే శ్రీవల్లి, అమ్మా నన్ను ఈ లోకంలో ఒంటరిగా ఎందుకు వదిలేసావమ్మా, ఇన్నాళ్ళు కష్టాలు పడలేకపోయాను, ఇప్పుడు నాన్న వాళ్ళు కూడా లేరు, నన్ను దొంగగా ముద్ర వేసి నన్ను బాధ పెడుతున్నారమ్మా, నేను ఇంకా ఉండలేనమ్మా, నేను వచ్చేస్తాను నీ దగ్గరికి అని పైనుండి దూకబోతుండగా కేదార్ చెయ్యి పట్టి లాగుతాడు. నన్నెందుకు కాపాడవన్నయ్య, నేను చనిపోవాలి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు లేదమ్మా నువ్వు బ్రతకాలి, మీ అమ్మ కోసం బ్రతకాలి అనగానే మా అమ్మ ఎప్పుడో చనిపోయింది కదా అంటూ ఉంటుంది శ్రీవల్లి. లేదు ఈ ఫోటో చూడు అని ఫోటో చూపిస్తాడు కేదార్. ఈ ను అనాథాశ్రమంలో వదిలిపెట్టింది ఈవిడే అనగానే ఆ ఫోటో చూసి షాక్ అవుతుంది శ్రీవల్లి. వైజయంతి అమ్మగారు నన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టారా అంటే వైజయంతి అమ్మగారే నా కన్నతల్లా అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు కావచ్చు కాకపోవచ్చు, కానీ అనాథాశ్రమంలో వదిలిపెట్టింది మాత్రం ఆవిడే, నీ కన్న తల్లి ఆవిడా కాదా అన్న విషయం వైజయంతి మాత్రమే చెప్తుంది అని జగదాత్రి అనగానే మరి నన్నెందుకు అనాథాశ్రమంలో వదిలిపెట్టింది, దొంగ అన్న నింద నాపై ఎందుకు వేసింది అని శ్రీవల్లి అడుగుతుండగా ఇప్పుడు నువ్వు మోసే నిందని అప్పుడు తను మోయాల్సి వచ్చేది, అందుకే అలా చేసిందేమో, ఆవిడే నిజాలు చెప్పాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. లేదు, అనాథాశ్రమానికి వెళ్ళి గురువు గారిని అడగాలి అని అనుకుంటూ అనాథాశ్రమానికి బయలుదేరుతారు ధాత్రి, కేదార్, శ్రీవల్లి. అక్కడ గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు ఈ ఫోటోలో ఉంది నా కన్నతల్లియా అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి. కావచ్చమ్మా, నిన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టేటప్పుడు ఈవిడగారే వచ్చి నిన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టారు అని అంటూ ఉంటారు గురువుగారు. మరి మీరు మా అమ్మ అని వేరే ఆవిడ ఫోటో ఇచ్చారు కదా, ఆవిడెవరు అని శ్రీవల్లి అడుగుతుండగా, వైజయంతి గారే ఆ ఫోటోని నాకిచ్చారు, కానీ తను ఆ నేరం నుండి తప్పుకోవడానికి వేరే అమ్మాయి ఫోటో నాకు ఇచ్చి నన్ను మభ్యపెట్టిందేమో అని నేను అనుకున్నాను అని గురువుగారు చెప్తుంటారు. ఇక సుహాసిని కూతురు శ్రీవల్లి అన్న నిజం ఎలా బయటపడుతుంది? శ్రీవల్లి తన కన్న కూతురని వైజయంతి ఒప్పుకుంటుందా? ఇప్పుడు దాత్రి కేదార్ల నెక్స్ట్ మూవ్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.